పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో మెంటేవారి తోట ఒకటో వార్డు, రెండో వార్డులో భారీగా కురిసిన వర్షాలకు ఉగ్ర రూపం దాల్చింది. అక్కడున్న స్థానికులు ఏ పని చేసుకోలేకపోతున్నారు. వారికి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు సహాయక చర్యలు చేపట్టారు. సుమారు మూడు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గంటా త్రిమూర్తులు, మంటే పార్థసారథి, మద్దుల రాము, మెంటే గోపి, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మళ్ళీ అక్కడ ఇక్కడ
పట్టుకోండి అమ్మ.
మీరు అయితే మనకి రావాలా? తిన్నాక
మీకు ఎంత కావాలంటే పెట్టించేసుకోండి అమ్మ.
అంతేనా? పిల్లలకి పిల్లలు అమ్మరా తల్లిని పట్టుకున్నారు.
రెండు ఒకటే కూరండి. సాంబార్ రాము గారు
వీళ్ళిద్దరు వెళ్ళిపోనివ్వండి, వీళ్ళిద్దరు వెళ్ళిపోనివ్వండి.
తమ్ముడు చూడు.
పడేయకూడదు భోజనం.
ఇదే ఇయ్యండి
మరి చెప్తూ ఏం ఏంటంటే
ఏమ్మా నీకు ఎంత కావాలంటే తెచ్చుకోండి.
ఇదేమంటావా?
సాంబార్
వేస్ట్ చేయకండి, అదే అంతకనే అంతా
తినేసి ఏమ్మా అన్నం పాడేయకండి. మీకు ఎంత కావాలంటే
ఏ జాగ్రత్త పట్టుకో.
పట్టుకోదు, పడిపోద్ది.
రెండు చేతులు పట్టు.
మీకు సరిపడగా పెట్టించుకోండి, వేస్ట్ చేయకండి.
రండి అమ్మ, రండి.
తినేది
తినేయండి.
తినమ్మా, తిన్నది కావాలంటే ఇస్తారు.
సాంబార్ వేసానా?
అమ్మా ముందు తినేసాక రా అమ్మా.
సరే సరే సరే,
రెండు కర్రీ సార్ సరిపడక తినండి, తిన్నంతా పెట్టించుకోండి,
సాంబార్ వేసానా?
చేస్తాము నీళ్ళు
పడేయకండి, అన్నాన్ని పడేయకూడదు.
రండి రండి.
ఈ చంద్రబాబు రండి రండి అమ్మా.
రైట్.
ఏమ్మా సాలా,
సాంబార్ వేసానమ్మా. జాగ్రత్తగా నీళ్ళు అడుగుతున్నా. అలాగే
అక్కడ తెచ్చుకున్నా, అక్కడ తెచ్చుకున్నా.
ఏమ్మా సాలా, సరిపోతాను.
సాంబార్ వేసానమ్మా.
మెంటేవారి తోట అంటే ఒకటి రెండు వార్డుల్లో మేరా మేరా కోడు వాటరు స్టాగ్నెట్ అయిపోయి ఈ పల్ల ప్రాంతాలన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. ఇళ్లలో కూడా నీరు వచ్చి ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. మరి నిన్న కూడా తెలుగుదేశం పార్టీ తరఫున నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఇవన్నీ చూసి వాళ్ళ మంచి చెడ్డలు తెలుసుకోవడం జరిగింది. ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకులు, బీసీ నాయకులైనటువంటి గంటా త్రిమూర్తులు గారి యొక్క ఔదార్యంతో సుమారు మూడు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది ఈ రోజున. మరి అలాగే రేపు కూడా కొంత స్వచ్ఛంద సంస్థ వారు కూడా రేపు కూడా ఇక్కడ భోజనాలు అరేంజ్ చేస్తున్నారు. అలాగే రేపు సాయంత్రం కూడా ఇదే పరిస్థితి ఉంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ తరఫున కూడా రేపు సాయంత్రం వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడానికి కూడా మేము నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే ప్రభుత్వ అధికారులు కూడా చెప్పడం జరిగింది, ఈ మేరా మేరా కోడు రోడ్డుతో పాటు ఓవర్ఫ్లో అవుతుందని, ప్రమాదకరంగా ఉందని, సుమారు పది పన్నెండు అడుగులు లోతు ఉంటుంది ఆ మేరా మేరా కోడు. ఈ ఫ్లడ్ లేనప్పుడే ఒక అమ్మాయి పడిపోయి చనిపోయిందని చెప్పి ఇక్కడ స్థానికులు చెప్పడం జరిగింది. నేను ఇప్పుడు కమిషనర్ గారితో అలాగే ఇరిగేషన్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది ఫోన్లో. అది కనీసం కానీ బార్గేట్స్ అయినా ఒక గడలలాగా కట్టి అటు పడుకోకుండా, పిల్లలు పోకోకుండా, ప్రమాదం జరగకోకుండా చర్యలు తీసుకోమని చెప్పి కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఆ ఏర్పాటు చేస్తున్నామని వాళ్ళు చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు, ఇళ్ళలోకి వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ఆ ప్రభుత్వం అధికారులు కూడా మేము చెప్పడం జరిగింది. అలాగే వీళ్ళకి ఈ ఈ యొక్క వరద నీటి ఒత్తిడి తగ్గే వరకు కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మేము వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరచుకుంటున్నాం.
ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఈ మిరమిరా కోడు లాగపోతాం కారణంగా చాలా నివారకులు అయ్యారు. దీన్ని వెంటనే స్పందించి మరి తెలుగుదేశం పార్టీ, జనసేన, అలాగే శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు, మన సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మెంటే పార్థసారథి గారు, యువత వాదాలు ఉన్న పార్టీ నాయకులు అంతా వచ్చి ఇక్కడ నిన్న సందర్శించి చూసిన వెంటనే ఇవాళ వీళ్ళకి ఏమైనా మనం ఊరట కలిగించాలనే ఉద్దేశంతో మరి గంటా త్రిమూర్తులు గారు ఒక సౌజన్యంతో ఆయన మరి రెండు వందల యాభై మూడు వందల మంది జన ఇక్కడ కుటుంబ సభ్యులందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేస్తాం జరిగింది. మరి గతంలో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు గంటా త్రిమూర్తులు గారు ఎన్నో కార్యక్రమాలు చేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ అనేది కూడా సేవా కార్యక్రమాలకి నిరసన అనే విషయం అందరికీ తెలిసిన విషయమే. మరి కేవలం ఇవాళ ఏదో భోజనం పెట్టాం, ఇవాళ కష్టంలో ఉంటే ఆదుకున్నాం అని కాదు, రేపొద్దున మళ్ళీ వచ్చే సంవత్సరం వర్షాకాలానికి శాశ్వతంగా వీళ్ళకి ఇబ్బంది లేకుండా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూడా ఇక్కడ దీన్ని పూర్తిగా వీళ్ళకి వర్షం వస్తే ఒక నీరు చుక్క కూడా నిలబడకుండా ఎలా చేయాలనే దానికోసం దృష్టి పెడుతున్నారు. ఇప్పుడు కూడా మన శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారితోని, అలాగే ఎంఆర్ఓ గారితోని, అలాగే కమిషనర్ గారితో వీళ్ళందరితో కూడా మెంటే పాసార్ గారు మాట్లాడటం జరిగింది. దీనికి ఏమైనా ఫినిషింగ్ కూడా కట్టించి పిల్లలు కూడా మిరమిరా కోడిలో షిప్ అయిపోతున్నారు, అందరూ మునిగిపోతున్నారని కూడా చెప్తాం జరిగింది. మహిళలు ఇలాంటి ఇబ్బందులు ఫర్దర్గా జరగకుండా మరి శాసనసభ్యులు ఒక సహాయ సహకారాలతో అలాగే మన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా కృషి చేస్తామని, అలాగే రేపు సాయంత్రం కూడా మరి మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మెంటే పార్థసారథి గారు ఒక ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నట్టు వాళ్ళకి భోజనం ఏర్పాట్లు అనేది చేస్తామని చెప్పి సందర్భంగా కూడా మరి ఇక్కడ ఉన్న వార్డు ప్రజలందరికీ కూడా మనవి చేసుకుంటూ, మరి ఏది కష్టం వచ్చినా కానీ వెంటనే మీరు మా దృష్టికి తీసుకురండి, ఎమ్మెల్యే గారితో సంప్రదించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తాం. మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, పని చేసే ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకుంటామని చెప్పి వార్డు ప్రజలకు మరొకసారి మనవి చేసుకుంటున్నాం.
తప్పకుండా చేసి పెడతారు. ఆయన అంటే మాత్రం మీరు ఏది కోరినా ఆయన చేసి పెడతారు. ఈ వార్డు నుంచి భోజనాలు అన్నారు కాబట్టి చేసి పెడతారని చెప్పారు. దాని గురించి మేము ఎంతో సంతోషించాం. మా మా పెద్దలు సారథి గారు, మా మింటి గోపి గారు, మా యేసుపాదం గారు, వీళ్ళందరూ మాకు ఎంతో అండదండగా ఉంటారండి. ఎప్పుడైనా సరే ఈ ఈ వరదలే కాదు, మా చిన్నప్పటి నుంచి వరదలే అనుకోండి, అప్పటి నుంచి కూడా మా ఊహ తెలిసిన కాడి నుంచి ఏ బాధలు మాకు కూడా ఆరు కూడా వాళ్ళు మెంటేవాళ్ళు కుటుంబమే, మెంటేవాళ్ళ తోటకి అండండి.
టీడీపీ పార్టీలో అతను పెద్ద దాతగా, పెద్ద ఆర్థిక పరిస్థితి వల్ల కానివ్వండి, ఇలాంటి సమస్యలు వచ్చినా కానివ్వండి, గంటా త్రిమూర్తి గారు అందరికి కూడా సాయం చేసే వ్యక్తి.
నరేష్ వస్తున్నారా?
కానీ మా టీడీపీ శ్రేణుల్లో ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి విషయాలు ముందుండి మేము ఉన్నాము, మేము మేము ఉంటాం ఆసరా కానీ వాళ్ళకి హామీ ఇచ్చి ఇలాంటి కార్యక్రమాలు బాగా చేపడతారు. కానీ ఇంకా ఇలాంటివన్నీ రాకుండా పెద్ద పెద్దల దృష్టికి తీసుకుని వెళ్ళి ఇలాంటివన్నీ కూడా సక్రమంగా చేయాలా, నీళ్లు రాకుండా. మెంటవారి తోటకి ఎప్పుడు ఇదే బాధ, నీళ్లు రావటం ఎప్పుడు చూసినా సరే. కానీ ఈ బాధ తొలగించాలని పెద్దల దృష్టికి తీసుకుని వెళ్తాం, తీసుకుని వెళ్ళి ఇలాంటి చర్య చే చేపడతాం, ఇలా నీళ్లు రాకుండా అని తెలియజేస్తాను. గంటా త్రిమూర్తి గారికి మా పార్టీ తరఫున, మా అంద అందరి తరఫున కూడాను, టీడీపీ పార్టీ తరఫున, మహిళల తరఫున, అందరి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమం చేపట్టినందుకు.
ఒకటో వార్డు, రెండో వార్డు మరి పల్లె ప్రాంతం అవటం వల్ల అధిక వర్షాల వల్ల ఈ మిరమే కోడు పొంగి పొరలటం వల్ల కూడా మరి వాటర్ అంతా స్టాగ్నెట్ అయిపోయి ఈ పల్లె ప్రాంతాలంతా కూడా నివాస యోగ్యమైనటువంటి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వేళ. మరి ఇక్కడ ప్రజలు నివసించే అధిక సంఖ్య ప్రజలు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, మాల మాదిగ వారందరూ కూడా ఏ పూట కాపాటు పనిచేసుకున్నటువంటి ప్రజలు. ఈ వర్షాల వల్ల ఈ అధిక నీరు ఉండడం వల్ల ఇళ్ళ ఇళ్ళ చుట్టూ నీరు చేరడం వల్ల పని పాటలకు వెళ్ళి వెళ్ళలేని పరిస్థితులు వేళ ఉన్నారు. అటువంటి వారికి మరి మానవతా దృక్పథంతో ఇవాళ దాతలు మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, బీసీ నాయకులు గంటా త్రిమూర్తులు గారు మరి ముందుకొచ్చి వారికి భోజన సదుపాయాలు ఏర్పాట్లు చేస్తానని చెప్పి ఆయన సుమారు మూడు వందల మందికి ఇక్కడ ఉన్న ప్రజలకి ఆయన భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది. మంచి ఆహార పదార్థాలు ఇవాళ ఆయన అందించడం జరిగింది. అటువంటి దాతలు మన భీమవరం అనేక మంది ఉన్నారు. మరి నిన్న మొన్న కూడా దాతలు ముందుకు వచ్చి ఈ వార్డులో ఉన్న ప్రజలకి సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా ఈ వార్డు తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఏ విధంగా అయితే ఈ దాతలందరూ కూడా ముందుకు సాయం చేస్తున్నారు. మరి ప్రభుత్వం వారు కూడా ఆదుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కూడా కోరుచున్నాం. మరి ఇక్కడ పునరావాసం ఉన్నటువంటి ప్రాంత ప్రజలకి ప్రభుత్వం తరఫున కూడా నివా ఇక్కడ ప్రజలకి సదుపాయాలు కల్పించాలి. వారికి ఉన్నటువంటి బాధలు కూడా తెలుసుకుని వారికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి కార్యక్రమంలో ఏర్పాటు చే కార్యక్రమం పాల్గొన్నటువంటి తెలుగుదేశం నాయకులు మరి మెంటే పార్థసారథి గారు, త్రిమూర్తులు గారు, మరి మద్దుల రాము గారు, ఐజాక్ బాబు గారు, మెంటే గోపి గారు, మాజీ కౌన్సిలర్ గోపి గారు కూడా ఎప్పుడైతే మూలక ప్రాంతం స్టార్ట్ అయింది అప్పటి నుంచి కూడా ఆయన దగ్గరుండి ప్రజల యొక్క ఏర్పాట్లు ఆయన కూడా నిమగ్నమై సాధబదులన్నీ కూడా ఆయనకి తెలుసు ఇక్కడ విషయాలు, ఆయన సహాయ సహకారాలు కూడా అందిస్తున్నారు. మరి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం జనసేన కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో సేవా కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన సేవా కార్యక్రమం చేస్తున్నందుకు వారికి కూడా హృదయపూర్వక తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అంటే మీరు దూరం దూరంగా ఉంటారు.
ఒక స్వచ్ఛంద సేవా సంస్థ వల్ల పనిచేస్తుంది. ఎప్పుడు ఎటువంటి విపత్తులు వచ్చినా సరే, ఎటువంటి సంఘటనలు జరిగినా సరే, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ముందుంటుంది. ఈ భాగంగా మరి గత నాలుగు రోజుల నుంచి మరి వర్షాలు కురుస్తున్నా పైనుంచి నీరు వస్తుంది. మరి ఇక్కడ పల్ల ప్రాంతం ఇది మునిగిపోవటం వల్ల మరి ఇక్కడ ప్రజలకి ఆహారం పెట్టాలని తెలుగుదేశం బీసీ రాష్ట్ర నాయకుడు గంటా త్రిమూర్తులు గారు ఒక గొప్ప మనసు చేసుకుని మరి గతంలో కూడా ఆయన అనేక కార్యక్రమాలు చేశారు. ఎప్పుడు కూడా ఆయన ప్రజలతో ఉంటారు. ప్రజలకు ఏ అవసరం వచ్చినా, వైద్య సదుపాయం కావాలన్నా, పిల్లలకి చదివించాలన్నా, అదేవిధంగా ఎవరికన్నా బాగోపోయినా సరే ఆయన వెంటనే స్పందించి చేసే వ్యక్తి తెలుగుదేశం పార్టీ సభ్యుడి కింద ఉండటం మాకు చాలా గర్వకారణం. ఇంకా ఆయన యొక్క కార్యక్రమాలు చేయాలి. ఇక్కడ మరి అంతా చాలా పేదవారు, ఆ పేదవారిని ఆదుకొని ఈ విధంగా మరి మా పెద్దలు మెంటే పార్థసారథి గారు, గోపి గారు, మద్దుల రాము గారు, కనకదుర్గ గారు మరి ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన మా మిత్రులు ఏఎస్ పాదం గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.